ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనము. చెడుతనము విడిచి నడుచుటయే యథార్థవంతులకు రాజమార్గము, తన ప్రవర్తన కనిపెట్టువాడు తన ప్రాణమును కాపాడుకొనును. ఆమేన్. మన జీవితంలో మనం ఎప్పుడు కోరుకునేది ఏమిటంటే, నేను రాజ్య మార్గంలో వెళ్ళాలి. ఆ రాజ్య మార్గంలో ఎప్పుడు వెళతానా, నేను ఎప్పుడు అనేకులకు నా కుటుంబానికి ఒక మార్గదర్శకంగా నేను ఎప్పుడు నిలుస్తానా అని చెప్పి చాలా మంది ఆలోచన కలిగి ఉంటారు. కొందరు ఆలోచనలు ఆ కుటుంబానికి దీవెనకరంగా ఉంటాయి, మరికొందరు ఆలోచనలు ఆ కుటుంబాన్ని చిన్న భిన్నం చేస్తాయి. అందుకని వాక్యం ఉంటుంది, చెడుతనము విడిచి నడుచుటయే. ఈ దినములలో చెడుతనము అనేది పసిపిల్లల మొదలుకొని పెద్దల వరకు చాలా ఎక్కువైపోయింది. పిల్లవాడు పసిపిల్లలు పాడైపోతున్నారంటే దానికి కారణము తల్లిదండ్రులే. తల్లిదండ్రుల యొక్క చెడు నడత వలన పిల్లలు పాడైపోతారు. అదే తల్లిదండ్రులుగా పెద్దవారుగా జ్ఞానము తెచ్చుకొని, అయ్యో నేను చెడు నడత నడుస్తున్నానే, నా జీవితము చెడు మయముగా మలచబడి ఉన్నదే, నేను పాపపు ఊబిలో ఉన్నానే, నా జీవితాన్ని సరిచేసుకుంటే నా పిల్లలు బాగుంటారు కదా అని పెద్దలు లేక తల్లిదండ్రులు ఆలోచన కలిగి ఉంటే వారి పిల్లలు అండి ఆశీర్వదింపబడిన వారుగా ఉంటారు. ఈ దినములలో చాలా మంది చెడుతనాన్ని ఆస్వాదిస్తున్నారు, మంచితనాన్ని త్రోసివేస్తున్నారు. చెడుతనము వలన కలిగే నష్టం ఏమిటంటే వారి జీవితము పతనానికి దారి తీయబడుతుంది. అతడు పరలోకానికి వెళ్ళడు, అతడు నిత్య నరకానికి వెళతాడు. అయితే ఇక్కడ వాక్యం ఉంటుంది, చెడుతనము అనేది మనము విడిచిపెట్టాలి. చెడుతనాన్ని విడిచిపెట్టేవాడు అతడు రాజ్యమార్గములో ఉన్నాడు, అతని కుటుంబము రాజ్యమార్గములో ఉన్నది. తన ప్రవర్తన కాపాడుకుని వాడు తన ప్రాణాన్ని కాపాడుకుంటాడంట. అంటే మన ప్రవర్తన అనేది, మన క్రియలు అనేవి ఎదుటి వ్యక్తికి కనబడినప్పుడు మనం పాపములో ఉన్నాము, నీతిలో ఉన్నాము, భక్తిలో ఉన్నాము, పరిశుద్ధతలో ఉన్నాము తెలియపరచబడుతున్నాయి. ప్రవర్తనను మనము కాపాడుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. సుంకరి అయితే తన ప్రవర్తనను బట్టి నేను పాపిని అని గ్రహించాడు. తన ప్రవర్తన బట్టి, తన నోటి మాటల క్రియలను బట్టి నేను పాపిని, నేను పాపములో ఉన్నవాడిని, ఈ పరిశుద్ధ స్థలమందు నిలుచుటకు యోగ్యుడను కానని చెప్పి రొమ్ములు కొట్టుకొనుచు గుండెల బాదుకుని ఏడుస్తున్నాడు. తన ప్రవర్తనను ఎవరైతే కాపాడుకుంటారో వారు వారి ప్రాణాన్ని కాపాడుకుంటారు. మరి నీ ప్రవర్తన ఎలా ఉన్నది? నువ్వు చెడు మార్గములో ఉన్నావా? చెడు క్రియల మధ్యలో ఉన్నావా? నీ మీద ఒక కుటుంబం ఆధారపడి ఉన్నది, నీ మీద సంఘము ఆధారపడి ఉన్నది, నీ మీద నశించిపోతున్నటువంటి అనేక మంది ప్రజలు ఆధారపడి ఉన్నారు. రాజ్య మార్గము అనేది చాలా శ్రేష్టమైందండి. నా ప్రభు నిన్ను నిశ్చయముగా రాజమార్గము గుండా నిన్ను పరలోకమును కొనిపోవునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము చెడుతనాన్ని విడిచిపెట్టినప్పుడు, మా ప్రవర్తనను మేము కనిపెట్టి ఉన్నప్పుడు మా జీవితం ఆశీర్వాదకరముగా ఉంటుందని, మా ప్రాణాన్ని మేము కాపాడుకునే వారమై రాజ్య మార్గంలో నడిపించబడతామని మీరు మాకు తెలియపరుచున్నారు. ఇట్టి మాటలు మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగిన వారమై కుటుంబానికిని, అనేకులకును, మీకును ఆశీర్వాదకరముగా ఈ రోజున మీరు మమ్మల్ని నిలిపి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.